RS Power Mediaకు స్వాగతం.
నేడు ప్రతి భారతీయుడు ఇరవై ఒక శతాబ్దంలో వీక్షిత్ భారత్ను నిర్మించేందుకు అవిశ్రాంతంగా కృషి చేస్తున్నాడు ప్రధాని మోదీ. మెగా డిఎస్సిపై సీఎం చంద్రబాబు ఆసక్తికరమైన వ్యాఖ్యలు. మిర్చికి పదకొండు వేల ఆరు వందలకు పైగా మద్దతు ధర ఇవ్వాలని కేంద్రాన్ని కోరాం రామ్మోహన్ నాయుడు. వైకాపా నేత సజ్జల కుటుంబ సభ్యుల ఎస్టేట్ భూములపై సర్వే. సోల్ లీడర్షిప్ కాన్క్లేవ్ యొక్క మొదటి ఎడిషన్ ఉద్దేశించి పీఎం మోదీ ప్రసంగించారు. మరియు వీక్షిత్ భారత్ రెండు వేల నలభై ఏడు సౌల్ సంప్రదాయం ప్రకృతిని కలిపే సంస్థ కొత్త తరం ప్రామాణికమైన నాయకులను రూపొందించే లక్ష్యంతో నడిచింది. యువశక్తిపై స్వామి వివేకానందకున్న నమ్మకంతో స్ఫూర్తి పొంది ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాలకు నాయకత్వం వహించేందుకు ఇది వ్యక్తులను శక్తినిస్తుంది. బలమైన సంకల్ప శక్తి మరియు స్పష్టమైన దిశానిర్దేశంతో భారతదేశ భవిష్యత్తును రూపొందించడానికి మరియు ప్రపంచ వేదికపై రాణించడానికి సిద్ధంగా ఉన్న నాయకులను సౌల్ పెంచుతుంది.
ऐसी कोई जड़ी बूटी नहीं जिससे औषधि न बन सके, कोई भी ऐसा व्यक्ति नहीं जो अयोग्य हो, लेकिन सभी को जरूरत सिर्फ।
ఏపీలోని మిర్చి రైతులను ఆదుకోవాలని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కోరామని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. మిర్చికి పదకొండు వేల ఆరు వందలకు పైగా మద్దతు ధర ఇవ్వాలని కేంద్రాన్ని విజ్ఞప్తి చేశామన్నారు. ఢిల్లీలో కేంద్ర వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో జరిగిన కీలక సమావేశం అనంతరం మీడియాతో ఆయన మాట్లాడారు.
నిన్న అగ్రికల్చర్ మినిస్టర్ శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ప్రత్యక్షంగా ఇక్కడ అందుబాటులో లేకపోయినా ఆ మీటింగ్కి వర్చువల్లో కూడా ఆయన అటెండ్ అయ్యి మరి కొన్ని విషయాల మీద చంద్రబాబు నాయుడు గారు కూడా రాష్ట్రం తరపున మిర్చి రైతుల తరపున ఉన్నటువంటి సమస్యలు ప్రస్తావిస్తే అది ఖచ్చితంగా ఇమీడియట్గా టాప్ ప్రయారిటీ మీద తీసుకొని అవన్నీ కూడా సెటిల్ చేస్తామని చెప్పి కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. వేరేగా ఒక మీటింగ్ ఈ రోజు పెడతామని చెప్పి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ రోజు ఒక మీటింగ్ పెట్టుకున్నాం. అగ్రికల్చర్ మినిస్ట్రీ తాలూకు అధికారులు, నేను కూడా అటెండ్ అయ్యాను. రాష్ట్రం తరపున అచ్చెన్నాయుడు గారు, అలాగే అక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ టీం అందరూ కూడా అటెండ్ అయ్యి మళ్ళీ ఆ సమస్యల మీద ప్రత్యేకంగా చర్చించడం కూడా జరిగింది. అందులో ముఖ్యంగా ప్రొక్యూర్మెంట్కి సంబంధించి, ఎందుకనంటే ఇది ఇమీడియట్గా స్టార్ట్ అవ్వాలనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు నేను రిక్వెస్ట్ చేశారు. మరి దాన్ని సీరియస్గా తీసుకొని కేంద్ర ప్రభుత్వం అలాగే మంత్రి గారు కూడా దాన్ని ఇమీడియట్గా చేయిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. వీలైనంత త్వరగా కేంద్రం నుంచి కూడా డిఫరెన్స్ ఆఫ్ ప్రైస్ ఏదైతే ఉందో దాన్ని పే చేయడానికి ఏదైతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు వాళ్ళకి M I S minimum market intervention scheme ద్వారా ఉందో దాన్ని పొడిగిస్తూ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా కమిటీ ఆఫ్ మినిస్టర్స్ ద్వారా అప్రూవల్ తీసుకొని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా చేస్తామని చెప్పి స్పష్టంగా హామీ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ప్రైస్ దీనికి తీసుకోవడానికి కింటా తాలూకా ప్రైస్ రాష్ట్రం తరపున మనం క్యాల్కులేట్ చేసింది కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ కానీ లేబర్ కాస్ట్స్ కానీ ప్రాక్టికల్గా గ్రౌండ్ లెవెల్లో రైతులు ఎంత పెడుతున్నారో దాన్ని అంతటినీ కూడా క్యాల్కులేట్ చేసి సుమారు పదకొండు
వైకాపా నేత సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబ సభ్యుల ఎస్టేట్ భూములపై అధికారుల బృందం సర్వే చేపట్టింది. ప్రభుత్వ అటవీశాఖ భూములను ఆక్రమించారనే అభియోగాలపై సమగ్ర సర్వే నిర్వహించారు. వైఎస్ఆర్ జిల్లా సీకేదిన్నె మండలంలో చిత్తూరు కర్నూలు జాతీయ రహదారి పక్కన ఉన్న భూముల్లో రెవెన్యూ అటవీశాఖ ల్యాండ్ సర్వేయర్ల బృందాలు సర్వే చేపట్టాయి.
అక్రమ కేసులు బనాయిస్తున్న వారి పేర్లు రాసి పెట్టుకోండి. రేపొచ్చేది మన ప్రభుత్వమే. ఒకటికి రెండింతలు తిరిగి చేద్దాం. వచ్చే ఎన్నికల్లో వైఎస్ జగన్ గారు చెప్పిన విధంగా టూ పాయింట్ జీరో చూడబోతున్నాం. పార్టీ కోసం కష్టపడిన నాయకుడు, కార్యకర్తలను అక్కున చేర్చుకుంటాం. నిన్న తిరుపతి జిల్లాలోని కోట మండలం విద్యానగర్లో మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ గారి తొంభైవ జన్మదిన సందర్భంగా భారీ రక్తదాన శిబిరంలో నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి భరోసా ఇచ్చారు.
తొంభైవ జన్మదినం. ఒక దశాబ్ద కాలం లేరు మన మధ్య. ఎనభై జన్మదినం కూడా మనం ఇలాగే జరుపుకున్నాం, తొంభై కూడా ఇలాగే. కానీ ఆయన ఆశయాల్ని వదలలేదు, ఆయన చూపించిన బాటను వదలలేదు. భక్తవత్సలు చెప్పినట్టు కానీ రాజకీయాలు మారినాయి, దానికి అనుగుణంగా నాయకులుగా మేము కూడా మారాలి కొంచెం. కానీ ఆయన చూపించిన క్రమశిక్షణ, ఆయన చూపించిన బాట వదలకుండా, అంటే నమ్ముకున్న వాళ్ళని నమ్ముకున్న వారి కోసం ఎంత దూరమైనా వెళ్ళాలి, అది నాలో ఉంది.
బీఆర్ఎస్ అధికారంలో ఉన్న తొమ్మిదిన్నరేళ్లు చంద్రబాబును రాష్ట్రంలో అడుగుపెట్టనివ్వలేదని మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి అన్నారు. ఒకసారి తెలంగాణలో అడుగుపెట్టాలని చూస్తే తన్ని తరిమేశామని ఘాటు వ్యాఖ్యలు చేశారు. కృష్ణా జలాల విషయంలో రాష్ట్రంలో ఉన్న రెండు పార్టీలు స్వార్థ ప్రయోజనాల కోసం చంద్రబాబుకు మోదీకి తలొగ్గి రాష్ట్ర ప్రజలు మోసం చేస్తున్నారని ఆరోపించారు.
నుండి మీరు వచ్చి చేదగాని రండలు మీ వ్యక్తిగత అవసరం కొరకు, మీ స్వార్థ ప్రయోజనాల కొరకు వాళ్ళకు తలొగ్గి, ఓడు చంద్రబాబు నాయుడుకు తలొగ్గి, ఓడు మోడీకి తలొగ్గి ఈ రాష్ట్ర ప్రజలకు ద్రోహం చేసుకుంటూ మీరు మాట్లాడతారా? బీజేపీని అనడానికి వణుకు పుడుతుంది, ఎందుకంటే నీ నాయకుడు ఆయన బీ టీం ఉన్నాడు కాబట్టి. చంద్రబాబు అనడానికి వణుకు పుడుతుంది, ఎందుకు? చంద్రబాబు ద్వారా పైరవి చేసి ముఖ్యమంత్రి పదవి తెచ్చుకుందామని పైన మోడీతో సఖ్యత కొరకు చంద్రబాబు దగ్గర లైన్ కడుతున్నారు మీ మంత్రులు. జగన్ పిలిచి అన్నం పెట్టిరు, బుద్ధుండాలి మాట్లాడడానికి. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవడన్నా వస్తే గౌరవం ఉండు.
శ్రీశైలం రిజర్వాయర్ నుండి అక్రమంగా జలదోపిడీ. Srisailam reservoir Pothireddypadu head regular కాలువ నుండి యథేచ్ఛగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తరలిపోతున్న నీరు. రుణమాఫీ కాలేదంటూ గాంధీ భవన్ మెట్ల మీద వృద్ధ రైతు ధర్నా. వెంటనే రైతు రుణమాఫీ చేయాలని డిమాండ్. రేవంత్ రెడ్డి రెండు లక్షల రుణమాఫీ చేస్తానని మాతో ఓటు ఓటు వేయించుకున్నారు. ఇప్పుడు రుణమాఫీ చేయకుండా అందరికీ చేశామని ప్రచారం చేయకండి. పెన్షన్, పంట బోనస్ కూడా రాలేదంటూ గాంధీ భవన్ మెట్ల మీద వృద్ధ రైతు ధర్నా చేశారు.
ఇన్ఫర్మేషన్ ఇచ్చి కలెక్టర్ కానీ బ్యాంకు ద్వారా కానీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈ రెండు లక్షల మీరు చూసుకోండి, కనుమ పైసలు మేము కట్టుకుంటాం.
మరి ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే నేను నాకు రెండు లక్షలు మాఫీ చేస్తాను, నాకు ఏది తెలియక ప్రగతి భవన్ అనేది నాకు తెలియదు. ఈ గాంధీ భవన్ అంటే ఎక్కడుందని ఆలోచనతోటి గాంధీ భవన్ కాడికి వచ్చిన. స్పష్టంగా నాకు రెండు లక్షల రుణమాఫీ నేనే కాదు, పేద ప్రజలు చాలా మంది ఉన్నారు. నాకు స్పష్టంగా రుణమాఫీ చేయాలి.
నీ పేరు ఏం పేరు?
నా పేరు తోట యాదగిరి, శాలిగౌర మండలం, తోట యాదగిరి, శాలిగౌర మండలం, తుంగతుర్తి నియోజకవర్గం, నల్గొండ జిల్లా.
ఏ ఊరు నుంచి వచ్చినావు? ఒక ఏం పేరు?
నేను ఒక రైతును. నేను బోనసు స్పష్టంగా యాభై ఐదు క్వింటాలు ఎనభై కిలోలు అమ్మిన స్పష్టంగా, అయితే దానికి బోనస్ కూడా ఇంత.
యూరియా బస్తాల కోసం ఎగబడ్డ రైతులు యూరియా కొరకు తెల్లవారుజాము నుంచే లైన్లో నిలబడి రైతులు అవస్థల పాలవుతున్నారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం మల్లాపూర్ గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం దగ్గర యూరియా బస్తాల కోసం ఎగబడ్డారు రైతులు. యూరియా బస్తాల కొరత ఉండడంతో ఒకేసారి రైతులు ఎగబడడంతో నెలకొన్న గందరగోళ పరిస్థితి. లోడొచ్చిన గంట సేపటికే యూరియా బస్తాలు అయిపోవడంతో యూరియా సరిపడంత ఇవ్వడం లేదని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. హోటల్ తాజ్ బంజారాను సీజ్ చేసిన జీహెచ్ఎంసీ అధికారులు రెండు సంవత్సరాలుగా పన్ను చెల్లించడంలో తాత్సారం చేశారని, పలుమార్లు నోటీసులు జారీ చేసినా స్పందించడం లేదని, ఆఖరికి రెడ్ నోటీసులు సైతం జారీ చేశామని తెలిపిన ఏఎంసీ ఉపలయ్య నోటీసులకు స్పందించినందుకు హోటల్ తాజ్ బంజారాను సీజ్ చేసిన అధికారులు రెండు సంవత్సరాలుగా హోటల్ తాజ్ బంజారా ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్ల పన్ను బకాయి ఉన్నారని తెలిపిన అధికారులు బంజారాహిల్స్ రోడ్ నెంబర్ వన్లో ఉన్న స్టార్ హోటల్ తాజ్ బంజారా. నేడు ప్రతి భారతీయుడు ఇరవై ఒక శతాబ్దంలో వీక్షిత్ భారత్ను నిర్మించేందుకు అవిశ్రాంతంగా కృషి చేస్తున్నాడు ప్రధాని మోదీ. మెగా డిఎస్సిపై సీఎం చంద్రబాబు ఆసక్తికరమైన వ్యాఖ్యలు. మిర్చికి పదకొండు వేల ఆరు వందలకు పైగా మద్దతు ధర ఇవ్వాలని కేంద్రాన్ని కోరాం రామ్మోహన్ నాయుడు. వైకాపా నేత సజ్జల కుటుంబ సభ్యుల ఎస్టేట్ భూములపై సర్వే.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS power media.